Hi friends, welcome to Tiranga TV. KarthikaMasam అనగానే భక్తి భావన కలుగుతుంది. శివకేశవులకు ఇష్టమైన కార్తీక మాసంలో నదీ స్నానంతో పాపాలు పోతాయని పెద్దలు చెబుతారు. ఈ మాసంలో పురాణాలు వినడం, చదవటం పుణ్యమని చెబుతారు. కార్తీక ఉపవాసాలతో మనసు, శరీరం పునీతమై ఆధ్యాత్మిక రహస్యాలు అర్థమవుతాయని అంటారు. పాపాలు చేసే వారికి కోటి దీపాలు వెలిగించిన జీవితంలో వెలుగు ఉండదు. గంగా స్నానం కూడా ఫలితాలు ఇవ్వదన్నదని కార్తీక మాసం పూజలు, ఉపవాసాల ద్వారా ఈ విషయం తెలుసుకుంటారని పురాణాలు చెబుతాయి. కార్తీక వ్రతాలు, పూజలు దైవానికి దగ్గర చేస్తాయి. ఈ మాసంలో ఉదయాన్నే నదీ స్నానం, రెండు పూటల దీపం వెలిగించటం, పురాణాలు వినడం, వనభోజనాలు చేయడం లాంటివి భక్తి భావాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతాయని చెబుతారు. కార్తీక మాసంలో శివకేశవులను ఒకే రూపంగా భావించి పూజిస్తారు. మనలో చాలామంది మీ భోగభాగ్యాల వ్యామోహం అనే అంధకారంలో పడి అపురూపమైన మానవ జన్మను వృధా చేసుకోవడం సాధారణం. అలాంటి అజ్ఞానం నుంచి బయటపడే అవకాశం కల్పిస్తుంది కార్తీక మాసం. ఈ మాసంలో దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కార్తీక పౌర్ణమి పుణ్యదినాన నదీ స్నానం చేసినప్పుడు కృతిక నక్షత్ర కాంతి శరీరంపై పడి అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ముఖ్యంగా మానసిక రోగాలు తగ్గుతాయి. దీపం వెలుగుతో శ్రేయస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తాయి. దీపజ్యోతి చెడు ఆలోచనలను నాశనం చేసి కీర్తిని, జ్ఞానాన్ని అందిస్తుంది. ఆవు నేతితో అంటే ఆవు నెయ్యితో వెలిగించే కార్తీక దీపం సర్వ శుభాలను ఇంటికి తీసుకొస్తుంది. ఆకాశంలో కార్తీక దీపాన్ని ఉంచడం వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. అది పుణ్యలోకాలకు దారి చూపుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ధ్వజస్తంభానికి కార్తీక దీపాలను వేలాడదీసి లక్ష్మీనారాయణులకు హారతి ఇస్తున్నట్టుగా భావిస్తారు. దీపారాధన చేయడం వల్ల సకల విజయాలు చేకూరుతాయి. ప్రతినిత్యం దీపం వెలిగించాలి. అయితే అనుకోని కారణాల వల్ల కొన్ని రోజులు దీపం వెలిగించలేకపోతే దాన్ని భర్తీ చేసేందుకు కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తుల దీపాన్ని వెలిగించడం ఆనవాయితీ. కార్తీక మాసానికి సమానమైన మరో మాసం, సత్యయుగానికి తులతూగే వేరొక యుగం లేవు. వేదాలకు సమానమైన శాస్త్రం కానీ గంగా నదికి సాటి వచ్చే నది కానీ లేదు. అంత పవిత్రమైన కార్తీక మాసంలో గంగా స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి దర్శించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అన్నది పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో అయ్యప్ప మాలలు కూడా మొదలవుతాయి. ఇవన్నీ మూఢనమ్మకాలు అని కొట్టిపారేసే వారికి సమాధానం కార్తీక మాసంలో మనం చేసే ఫాస్టింగ్ ఇమ్యూనిటీని, రోగ నిరోధక శక్తిని పెంచుతుందని సైంటిస్టులు కూడా నిరూపించారు.